ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో పోలీసులు అరెస్టు చేసిన 28 మంది మావోయిస్టులకు కోర్టులు రిమాండ్ విధించాయి. ఎన్టీఆర్ జిల్లాలో అరెస్టు చేసిన నలుగురికి వచ్చే నెల 3 వరకు, కృష్ణా జిల్లాలో అరెస్టైన 24 మందికి 2 వరకు న్యాయాధికారులు రిమాండ్ విధించారు. మరో నలుగురు మావోయిస్టుల వయసుపై సందేహం వ్యక్తం చేసిన న్యాయాధికారి వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ధృవీకరణ పత్రం అందజేయాలని ఆదేశించారు.
ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో మంగళవారం అరెస్టైన మావోయిస్టులకు కోర్టులు రిమాండ్ విధించాయి. అనంతరం వారిని నెల్లూరు, రాజమహేంద్రవరంలోని కేంద్ర కారాగారాలకు తరలించారు. విజయవాడ కమిషనరేట్ పరిధిలో అదుపులోకి తీసుకున్న ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాకు చెందిన నలుగురు మావోయిస్టుల్ని వారిని ఉంచిన టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో వైద్య పరీక్షలు చేయించారు. అనంతరం పొడియం రెంగు, అతని భార్య సోది మంగి, సోది మనీలా, మదకం మదన్లను విజయవాడలోని 4వ ఏసీఎంఎం కోర్టులో న్యాయాధికారి రామ్మోహన్ రావు ఎదుట హాజరుపరిచారు. వీరికి వచ్చే నెల 3వ తేదీ వరకు రిమాండ్ విధించారు. వీరిని నెల్లూరు జైలుకు తరలించారు. కానూరు ఆటోనగర్, గన్నవరంలో అరెస్టు చేసిన 28 మందిని కృష్ణా జిల్లా పోలీసులు బుధవారం విజయవాడలోని తాలూకా కోర్టులో న్యాయాధికారి లెనిన్ బాబు ఎదుట హాజరుపరిచారు. దీనికి ముందు కోర్టు హాల్లోకొచ్చిన న్యాయాధికారి కేసును ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ పద్ధతిలో విచారణ చేయనున్నట్లు ప్రకటించారు. దీనికి కొందరు న్యాయవాదులు అభ్యంతరం తెలిపారు. అనంతరం 24 మంది మావోయిస్టులకు వచ్చే నెల 2వ తేదీ వరకు రిమాండ్ విధించారు. వీరిని రాజమహేంద్రవరం కారాగారానికి తరలించారు. కోర్టులో హాజరుపరిచిన నలుగురు మావోయిస్టుల వయస్సుపై న్యాయాధికారి సందేహం వ్యక్తం చేశారు. వారు చిన్న వయసు వారిలా కనిపించడంతో వివరాలు తెలుసుకున్నారు. పోలీసులు సమర్పించిన జాబితాలో వీరి వయస్సు 20 ఏళ్లకు పైగా ఉండడంతో వారినే అడిగారు. వారు కూడా జాబితాలోని వయస్సే చెప్పారు. వీరికి వైద్య పరీక్షలు చేయించి వయసు ధృవీకరణ పత్రం అందజేయాలని పోలీసుల్ని ఆదేశించారు. అప్పటి వరకు ఆ నలుగురిని పోలీసుల ఆధీనంలో ఉంచాలన్నారు.